హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam Bharatiya Janata party మధ్య పొత్తు కుదిరింది. జనసేనతో కలిసి మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నాయి. ఈ విషయాన్ని అధికారికంగా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీని ఆహ్వానిస్తున్నట్లు. అయితే amit shahతో మీటింగ్ తర్వాత నెల రోజుల పాటు మౌనంగా ఉన్న భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు ఎందుకు పచ్చజెండా ఊపింది? ఏం జరిగింది దీని వెనక? ఇప్పుడు ఇది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. అయితే chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి 2 రోజుల పాటు వెయిట్ చేసి పొత్తులకు సంబంధించిన ఒక కన్ఫర్మేషన్ తీసుకున్నారు. ముందు రోజు కలిసిన తరువాత మళ్ళీ కలవడానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆలోచిస్తోంది, ఆలస్యం చేస్తోంది. ఈ ఆలస్యం వెనుక, ఈ ఆలోచన వెనుక ఉన్న కారణం పొత్తు, కూటమి, టీం మొత్తం మేమే లీడ్ చేస్తాం. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్థానాలు పోటీ చేయాలో మేమే డిసైడ్ చేసుకుంటాం, ఏ ఏ స్థానాలు పోటీ చేయాలో మేమే డిసైడ్ చేసుకుంటాం. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 94 స్థానాలకు సంబంధించిన వాటిలో కూడా మాకు కావాల్సినవి మేము తీసుకుంటాం, వాటిలో అవసరమైతే మీరు అభ్యర్థులను మార్చుకోవాలి. ఇటువంటి 1.25 లక్ష కండిషన్స్ని భారతీయ జనతా పార్టీ పెట్టింది. ఆ కండిషన్స్కి ఒప్పుకుంటే మాత్రమే మళ్ళీ మీతో పొత్తుకు సంబంధించిన చర్చ ఉంటుంది, అదర్వైజ్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఢిల్లీకి వెళ్ళి 2 రోజులు అక్కడ ఉన్న తర్వాత పొత్తుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నిరాకరించింది అనే సమాచారం బయటకు వస్తే, భారతీయ జనతా పార్టీతో పొత్తు లేదు అనే ప్రచారం జరిగితే రాజకీయంగా చాలా నష్టం జరుగుతుందని భావించింది. దీనిలో భాగంగా భారతీయ జనతా పార్టీ చెప్పిన అన్నిటికీ ఓకే అని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి సంకేతాలు రావడంతో modi, నడ్డా, chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని పిలిచి మాట్లాడారు, పొత్తుకు ఓకే చేశారు. సో కండిషన్స్ ఏంటి అనేది ఇప్పటివరకు బయటకు రాలేదు. కండిషన్స్ చాలా క్లియర్గా ఉండబోతున్నాయి. ఆ కండిషన్స్లో మనకు అందుతున్న సమాచారం అత్యంత కీలకమైనది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari అసెంబ్లీకి పోటీ చేస్తారు. purandeswari గారిని అసెంబ్లీకి పంపించాలని భారతీయ జనతా పార్టీ అనుకుంటోంది. సో ఇది కేవలం ఆమె రాష్ట్ర అధ్యక్షురాలు అసెంబ్లీకి పోటీ చేయించాలని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తోంది అని లైట్గా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. ఆమె గతంలో ఎంపీగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు, తర్వాత ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు ఆమెను అసెంబ్లీకి పోటీ చేయించాలని ఆలోచన చేయడం వెనక భారతీయ జనతా పార్టీ దీర్ఘకాల ప్రయోజనాలను ఆలోచిస్తోంది అనే విషయం అర్థమవుతోంది. తెలుగుదేశం పార్టీ పొత్తుకు వెళ్ళడం వెనక కూడా కేవలం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలోకి వస్తామనో, అధికారంలోకి రావడానికి భారతీయ జనతా పార్టీ ఉపయోగపడుతుందని మాత్రమే కాదు, ఫర్దర్గా కేసులు, ఫర్దర్గా రేపొద్దున అధికారంలోకి రాకపోతే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వచ్చే అటాక్ని ఎదుర్కోవడం కోసమైనా భారతీయ జనతా పార్టీ అవసరం. మనం ఎన్డీఏలో పార్ట్నర్గా ఉంటే జగన్ వైపు నుంచి వచ్చే అటాక్ని ఎదుర్కోవచ్చు అని తెలుగుదేశం పార్టీ ఆలోచన. దానిలో భాగంగానే ఎన్డీఏ కోసం అంతగా వెయిట్ చేసి కూటమిలో చేరింది. సో ఇప్పుడు purandeswari గారు అసెంబ్లీకి పోటీ చేస్తే chandrababu నాయుడు గారి పరిస్థితి ఏంటి?
కూటమిలో పవర్ షేరింగ్కి సంబంధించిన చర్చ పైన ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా చూడాల్సిన అవసరం ఉంది దాన్ని. సో భారతీయ జనతా పార్టీ కూడా పవర్లో షేరింగ్కి తెలుగుదేశం పార్టీ ఒప్పుకుందా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. purandeswari గారిని అసెంబ్లీకి పంపించడం వెనుక ఉద్దేశం అదేనా అనిపిస్తోంది. ఈవెన్ chandrababu నాయుడు గారిని కూడా పార్లమెంటుకు పోటీ చేయాలని కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం సూచించినట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే పార్లమెంట్కి chandrababu నాయుడు గారితో పోటీ చేయిస్తే ముందుగానే ఓటమిని ఒప్పుకున్నట్లు అవుతుంది కాబట్టి నేను అసెంబ్లీకే పోటీ చేస్తాను, ఎన్నికల తర్వాత మిగతా పరిణామాలు చూద్దామంటూ chandrababu నాయుడు గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కన్విన్స్ చేసినట్టుగా సమాచారం అందుతోంది. సో ఈవెన్ పవన్ కళ్యాణ్ని లోక్సభకు పోటీ చేయించాలనే ఆలోచన, సేమ్ టైం అసెంబ్లీకి కూడా పోటీ చేయించాలనుకుంటున్నారు. సో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలను మాత్రం అసెంబ్లీకి మాత్రమే పోటీ చేయించాలనుకుంటున్నారు. దాని ద్వారా రేపొద్దున కూటమి అధికారంలోకి వస్తే భారతీయ జనతా పార్టీ పవర్ని తీసుకోవడానికి సంబంధించి, పవర్ని తామే నడుపుకోవడానికి సంబంధించి ఆలోచన చేస్తోంది. ఈవెన్ కూటమి అధికారంలోకి వచ్చి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా ఆయన పైన ఉన్న కేసుల నేపథ్యంలో ఆయన అరెస్ట్ అయితే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పవర్ని తీసుకోవడానికి సంబంధించి, పవర్లోకి రావడానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటోంది. ఈవెన్ ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా ఏ ఎంపీ స్థానాలు మాకు కావాలో మేమే సెలెక్ట్ చేసుకుంటా ఉంటూ భారతీయ జనతా పార్టీ అంటోంది, చెప్తోంది. 6, 7, 8 స్థానాలు తీసుకుంటే 6, 7, 8 స్థానాలు కూటమి బలంగా ఉండే స్థానాలను భారతీయ జనతా పార్టీ కేంద్ర ఇంటెలిజెన్స్ నిర్ధారించుకుని ఆ స్థానాల్లో మాత్రమే తీసుకోబోతోంది. ఆ స్థానాల్లో మాత్రమే భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతోంది. క్రీమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ పైన భారతీయ జనతా పార్టీ దృష్టి పెట్టింది. తీసుకున్న అన్ని స్థానాలను గెలవడం దిశగా ఆలోచన చేస్తోంది. వీటన్నిటికీ తెలుగుదేశం పార్టీ ఒప్పుకోక తప్పని పరిస్థితి కనపడుతోంది. ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు పొత్తు ఫైనల్ అయింది. ఈవెన్ గతంలో pawan kalyan గారు ఇక్కడ భారతీయ జనతా పార్టీ పెద్దలు తిడుతున్నారు, వాళ్ళ తిట్లు పడుతున్నాను అంటూ మాట్లాడిన మాటలపైన కూడా amit shah, నడ్డా, chandrababu నాయుడు గారు, pawan kalyan మీటింగ్ సందర్భంగా amit shah పవన్పై సీరియస్ అయినట్లుగా సమాచారం అందుతోంది. ఇటువంటి వ్యాఖ్యలు ఏం ఆశించి చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అంటూ పవన్ని ప్రశ్నించినట్లు సమాచారం అందుతోంది. సో amit shah వైపు నుంచి వచ్చిన ఇటువంటి రెస్పాన్స్ చూసిన తర్వాత, పొత్తులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పెట్టిన కండిషన్లకు సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత రెండు పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు కూడా ప్రజలను అడ్రస్ చేయడానికి, పొత్తుకు సంబంధించి ఏ అంశాలపైన పొత్తు పెట్టుకుంటున్నాం అనే విషయాన్ని చెప్పడానికి మీడియాని ఫేస్ చేయలేని ఒక పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీతో tdp janasena పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో అందరూ అడుగుతున్నమాట, భారతీయ జనతా పార్టీ అన్యాయం చేసిందని చెప్పారు, భారతీయ జనతా పార్టీ విభజన హామీలు అమలు చేయలేదని చెప్పారు, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన రకరకాల ఇన్సెంటివ్స్, రకరకాల నిధులు ఇవ్వలేదని చెప్పారు, ఈవెన్ ప్రత్యేక హోదా ఇవ్వలేదని మీరు బయటకు వచ్చారు. ఇప్పుడు వాటిలో దేనికి కన్విన్స్ అయ్యి మీరు పొత్తుకెళ్తున్నారు అని ప్రజల వైపు నుంచి ప్రశ్న వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీకి మేము కండిషన్లు పెట్టే పరిస్థితి లేదు, భారతీయ జనతా పార్టీ పెట్టి కండిషన్లకు ఒప్పుకొని మేము ఎన్డీఏలో చేరాం అనే మాట బయటకు చెప్పలేరు. కాబట్టి దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఏ రకంగా ప్రజలకు చెప్పాలనే దానిపైన ఇద్దరు పార్టీల అధ్యక్షులు ఆలోచన చేస్తున్నారు. సో మొత్తంగా ఇది ఇష్టపడి జరిగిన కలయిక కాదు, కష్టమైన కలవక తప్పని పరిస్థితుల్లో జరిగిన కలయికగా అర్థమవుతోంది. సో ఈ మొత్తం ఎపిసోడ్లో purandeswari ఎమ్మెల్యేగా పోటీ చేయడం అనేది ఒక సిగ్నిఫికెంట్ మూవ్గా, భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీగా, భారతీయ జనతా పార్టీ ముందు చూపుగా, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ పైన వేస్తున్న ఒక వలగా, తెలుగుదేశం పార్టీని చేస్తున్న టార్గెట్గా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.